చనిపోతే అతని పైన కేసు అయింది. ఎందుకంటే అతని దగ్గర అప్పుడు లైసెన్స్ లేదు. అప్పుడు ఆమె ఏంటి అంటే, సార్ నాకు ఏం నష్టపరిహారం లేకపోతే గవర్నమెంట్ సైడ్ నుండి లేకపోతే ఇన్సూరెన్స్ కంపెనీ నుండి ఏం రాలేదు. అప్పుడు నేను కనుక్కున్నాను, అంటే ఇప్పుడు లైసెన్స్ ఉంటే ఏమైనా అయితే మీరు యాక్సిడెంట్లో చనిపోతే మీ ఫ్యామిలీకి, మీ వైఫ్కి, కొడుకుకి, కూతురుకి లైసెన్స్ ఉంటే third party insurance company opposite vehicle వాళ్ళు లేకపోతే మీ ఇన్సూరెన్స్ మీ వెహికల్ వాళ్ళు అప్పుడు డబ్బులు వస్తుంది. మీ వెహికల్కి ఇన్సూరెన్స్ ఉన్నప్పుడు కూడా, ఆపోజిట్ వెహికల్ ఇన్సూరెన్స్ ఉన్నప్పుడు కూడా లైసెన్స్ లేకున్నా డబ్బులు రాదు. అదే ఒకటి కారణం. సెకండ్ ఏంటి అంటే అందరికీ ఇప్పుడు డ్రైవింగ్ చాలామంది వస్తుంది, బట్ లైసెన్స్ వల్ల అప్లై చేయరు. ఒక లైసెన్స్ ఫైన్కి 1000 రూపీస్ ఫైన్ ఉంటుంది. 1000 మినిమం is the 1000 fine. అది మీరు ఎందుకు ఇవ్వాలి? ఎందుకంటే మన పని ఏంటి అంటే మీరు అందరు మనం ఆపి చెక్ చేయాలి. కొంతమంది పిల్లలకి ఇస్తున్నారు. ఇంతకుముందు మనం మైనర్ డ్రైవింగ్ ఒక డ్రైవ్ పెట్టాము, దాదాపు 400-500 పిల్లలు పట్టుకున్నాము మనం. వాళ్ళ దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ లేదు. ఫ్యామిలీ మెంబర్స్ కూడా చూసుకుంటే కొంతమంది ఫ్యామిలీ పిల్లలు పేరెంట్స్ దగ్గర కూడా లేదు. లైసెన్స్ ఉంటే మీకు ఒక ఐడి కార్డు దొరుకుతుంది, ప్లస్ అది లీగల్ అవుతుంది. మనం కూడా మీకు ఆపదానికి లేదు. కొంతమంది బాధ ఉంటుంది, పోలీస్ ఆపి చెక్ చేస్తుంది, మనం కూడా మీకు ఆపి చెక్ చేయము. లైసెన్స్ ఉంటే సార్ లైసెన్స్ ఉంది, హెల్మెట్ ఉంది, అంతే అయిపోయింది. ఈ ప్రోగ్రామ్ దానికోసం మనం పెట్టాము. సో ఇప్పుడు మళ్ళీ ఇది ఇప్పుడు 70-75 మెంబర్స్కి మనం ఇచ్చేసాము. ఇంకా మనం ప్లాన్ చేస్తాము. అదే మనం ఫోకస్ వీర్నపల్లి అండ్ రుద్రంగి మ్యాక్సిమం అక్కడే ఫోకస్ చేస్తాము. ఎందుకంటే సిరిసిల్ల కంటే వాళ్ళ దూరం, ఫస్ట్ పాయింట్ అది. నెక్స్ట్ అక్కడ కొంచెం ట్రైబల్ పాపులేషన్ ఉంటుంది. సో లాస్ట్ టైం ఎవరెవర్ అప్లై చేయలేదు, మీ పాలలు వాళ్ళకి, చుట్టల వాళ్ళకి మళ్ళీ మీరు చెప్పండి, ఇది మళ్ళీ ప్రోగ్రామ్ ఉంటుంది, అందరు రిజిస్టర్ చేయండి. మళ్ళీ పోలీస్ స్టేషన్లో వెళ్ళి మీరు మళ్ళీ రిజిస్టర్ చేస్తే కొంతమంది ఎక్కువ మంది 100-150 మెంబర్స్ గ్యాదర్ అయితే మళ్ళీ ఇది మనం ఒక 10-15 డేస్లో ఇది ఫినిష్ ఆఫ్ చేస్తాము. సో that మళ్ళీ మీకు లైసెన్స్ ఈజీగా వచ్చేస్తుంది. ఇది ఆర్టీఓ కూడా చెప్పాము మనం. ఇంతకుముందు కమిషనర్ గారు అక్కడ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ హైదరాబాద్తో కూడా మాట్లాడి ఎక్కువ మనం అది తీసుకున్నాము. మన జిల్లాలో అది ఉంటుంది, ఎవ్రీడే స్లాట్స్ ఉంటుంది, ఎవ్రీడే స్లాట్స్ ఎక్కువ తీసుకున్నాము. అక్కడ మీకు అడ్జస్ట్ చేయించాము. ఎవరెవరు కొంతమంది ఫెయిల్ అయ్యారు ఇప్పుడు ఈ టెస్ట్లో. ఇప్పుడు 72 పాస్ అయ్యారు, కొంత I think 30-40 members fail కూడా అయ్యారు. వాళ్ళకి కూడా మళ్ళీ ట్రై చేస్తాము, వాళ్ళకి కూడా మళ్ళీ పంపిస్తాము, సో that వాళ్ళకి కూడా వస్తుంది.
పోలిక చేస్తే మా ఎస్పీ గారు చాలా ఇన్నోవేటివ్ ఐడియాస్తో ముందుకు పోతున్నారు. మీరు <laughs> రోడ్లో చూస్తారు, రోడ్లో కూడా అంతా ఒక మోడల్ లాగా ఇన్నోవా కార్, తర్వాత పోలీస్ మెన్ అది ఒక బొమ్మలాగా పెట్టి కొంచెం అంతా మనకి అందుబాటులో లేని చోట, సిగ్నల్ లేని చోట కూడా అది చేశారు, అక్కడ కూడా కంట్రోల్ చేశారు. అదేవిధంగా మిషన్ జ్వాల అలాంటి చాలా ప్రోగ్రామ్స్ తీసుకువచ్చి ముందుకు పోతున్నారు. ఈ ప్రోగ్రామ్ కూడా చాలా గొప్ప ప్రోగ్రామ్. మీరు అందరూ ట్రైబల్ ఏరియా నుంచి ఉన్నారు కాబట్టి, అండ్ మన దగ్గర ఉన్న ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ కూడా ఉంది. ఇక్కడ కూడా మనం సార్ 100 దాకా ట్రైనింగ్ ప్రోగ్రామ్ చేయవచ్చు సార్. సో అది కూడా మాకు అందుబాటులో ఉన్న ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఉన్నాయి. మీ ఫెయిల్ అయిన వాళ్ళు అక్కడ పోయి ఒకసారి రెమెడియల్ క్లాస్ తీస్తే బాగా ఉంటుంది. సో అది కూడా ఎస్పీ గారికి నా రిక్వెస్ట్ ఏమంటే ఫెయిల్ అయిన వాళ్ళకి కూడా అక్కడ పంపవచ్చు. టెక్ మహీంద్రా వాళ్ళు, టెక్ మహీంద్రా వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మన దగ్గర అందుబాటులో ఉంది అది ఫెసిలిటీ కూడా. సో దీంతో పాటు మీకు ఆర్టీసీలో కూడా జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది. సో అది కూడా ఉన్నాయి. తర్వాత ప్రైవేట్లు కూడా ఊబర్, ఓలా అలాంటి సంస్థలు మీరు ఎస్టీ కమ్యూనిటీ నుంచి కొంతమంది ఉంటారు. మీకు ఎస్టీ లోన్స్, ఎస్సీ లోన్స్ ద్వారా మీకు వెహికల్ కూడా మీరు లోన్లో తీసుకొని మీరు అది కూడా ఒక ఉద్యోగం లాగా ఏర్పాటు చేయవచ్చు. సో అది కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. సో నేను నా జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి పోలీస్ అడ్మినిస్ట్రేషన్కి నేను చాలా చాలా thank you చేస్తున్నా. ఇలాంటి గొప్ప మీరు ఇనిషియేటివ్.
ఒక నమస్కారాలు. మాకు లైసెన్స్ గురించి తెలియదు. పోలీస్ స్టేషన్ నుంచి సార్ వాళ్ళు చెప్పంగానే మేము లైసెన్స్ తీసుకోవడానికి ముందుకు వచ్చినాం సార్. అవును సార్, మా తండా సార్. స్కూటీ నడుపుతాం సార్. దూరం ఉంటుంది కాబట్టి సార్ వాళ్ళు మాకు హెల్ప్ చేసారు సార్ పోలీస్ స్టేషన్ నుంచి. వెళ్తా సార్, పెట్టుకుంటా సార్. హృదయపూర్వక నమస్కారం సార్. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం చెప్తున్నాను. Thank you sir.
చాలా సంతోషం అమ్మా మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేసినందుకు. మరి ఈ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ మేళ వచ్చినటువంటి మన ముఖ్య అతిథి శ్రీ ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ విప్ అండ్ ఎమ్మెల్యే vemulawada గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
rajanna sircilla పోలీస్ యంత్రాంగ పక్షాన జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ గారు సామాజిక స్పృహతో భద్రత పరంగానే కాదు, అడ్మినిస్ట్రేటివ్ పరంగానే కాదు, శాంతి భద్రత కాపాడుతున్న కాదు, కొన్ని కార్యక్రమాలు కూడా చేయాలని చెప్పిన లక్ష్యంలో ఒక భాగంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పడేసి మమ్మల్ని ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. నాతో పాటు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి rajanna sircilla జిల్లా కలెక్టర్ గారు సంజయ్ కుమార్ జా గారు, నూతన ఒరవడిలో వారు కూడా అనేక గ్రామాలు, పల్లెలు, అనేక ప్రాంతాలు తిరుగు సమస్యలను ఒడిసిపట్టుకుంటూ సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి, డిఎస్పి గారికి, సిరిసిల్ల డిఎస్పి గారికి, అదేవిధంగా డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ లక్ష్మణ్ గారికి, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి జిల్లా పోలీసు యంత్రాంగం, వివిధ హోదాలు ఉన్నటువంటి అధికారులు, అధికారిణులు, వీర్నపల్లి, రుద్రంగి మండలం నుంచి వచ్చినటువంటి లబ్ధిదారులు, పాత్రికేయ మిత్రులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, పోలీస్ శాఖ అనగానే శాంతి భద్రతలను కాపాడడానికి, తప్పు చేసిన వారిని దండించడానికే పోలీస్ శాఖ ఉంటుందనేటువంటి ఆలోచన నుండి ఫ్రెండ్లీ పోలీస్గా మార్చడానికి ప్రభుత్వం పక్షాన అనేక చర్యలు కైకొనుకుంటూ, ఉద్యోగం చేస్తూనే తప్పు చేసిన వారికే పోలీస్ శాఖ ద్వారా శిక్షకు అమలయ్యే విధంగా కార్యక్రమం చేస్తాం తప్ప ఇతరత్ర కాదనేటువంటి మాటను చెప్తూ, సమాజంలో సాంప్రదాయాలకు అద్దం పట్టే విధంగా చట్టాలకు అనుగుణంగా పనిచేయడానికి తర్ఫీనిచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా అనేక పోలీస్ స్టేషన్లో జరుగుతున్న సందర్భం. ప్రతి పోలీస్ స్టేషన్ కూడా ఓపెన్ హౌస్ పేరిట అనేక మంది ప్రముఖులతో పాటు విద్యార్థులు కూడా ఆహ్వానించి ఇది మీది స్టేషన్ అనేటువంటి భావన కూడా అనేక సందర్భాలు చెప్పినటువంటి కూడా మనం చూడడం జరిగింది. పోలీస్ శాఖ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో అంటే చిన్నప్పుడు చిన్న పిల్లలు మారం చేస్తే కూడా ఒక పోలీస్ పోలీస్ అంటే కూడా పిల్లలు కూడా ఆగేటువంటి సందర్భం. అంటే పోలీసుకు ఉండేటువంటి గౌరవం అది. కాకి షర్టుకు కాకి ప్యాంటుకు ఉన్నటువంటి గౌరవం. ఇంతకుముందు మొన్న ఇక్కడ చెప్పిన నేను 15 ఆగస్టు నాడు నేను ఎస్పీ గారు ఉన్నప్పుడు సైనికులకు సంబంధించినటువంటి డ్రెస్తో పాట వస్తుంటే ఒకేసారి ఓ రకమైనటువంటి ఉత్తేజము, ప్రేరణ, వారిని చూడగానే వారు లయబద్ధంగా వారు చేస్తున్నటువంటి నాట్యం కూడా, అంటే వాళ్ళు నేర్చుకున్నటువంటి అంశాలు కానీ ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు పోలీస్ శాఖ సైనికులు ఏ విధంగా సేవ చేస్తారనేటువంటి భావన ఒక పాట రూపంలో వచ్చినప్పుడు కూడా ఓ దేశభక్తి భావాన్ని పెంపొందించినప్పుడు వారిని చూడగానే ఒక రకమైనటువంటి మా కోసం నిలబడ్డటువంటి, మా కోసం కష్టపడేటువంటి వీళ్ళకి సల్యూట్ చేయాలని చెప్పినటువంటి ఆలోచన కూడా రావడం అనేది జరిగిందని ఇద్దరు కలెక్టర్ గారితో ఎస్పీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. అంటే రక్షణ రంగంలో కానీ గ్రామాలలో గస్తీలు తిరుగుతూ ఎలాంటి శాంతి భద్రతలు ఉల్లంఘన కాకుండా చూసేటువంటి కార్యక్రమాలతో చేసేటువంటి పోలీస్ శాఖ ఇంకా మరిన్ని మెరుగైనటువంటి వాతావరణంలో మెరుగైన రీతిలో పాలన అందిస్తూనే ప్రధానంగా ఈరోజు భద్రతా వారోత్సవాలు కూడా అనేక సందర్భాలు చేసుకున్నాం. భద్రతా పరంగా కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకూడదని చెప్పనేటువంటి ఆలోచనతోటి రవాణా శాఖ ద్వారా ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు ముందుగా లైసెన్స్ ఉందా అనేటువంటి మాట వస్తుంది. లేదంటే అయ్యో లైసెన్స్ లేదా ఈ కుటుంబానికి ఎలా అనేటువంటి మాట రెండోది వస్తుంటుంది. అలా జరగకుండా తర్వాత మళ్ళీ మూడో రోజు రెండో రోజుకు మర్చిపోయి ఉన్నటువంటి సందర్భాన్ని అనేక మనం చూస్తున్నాం. అలా కాకుండా వారి దృష్టికి వచ్చినటువంటి ఒక సంఘటన ఆధారంగా ట్రైబల్ ఏరియాలో మారుమూల ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు గుర్తించి ఈరోజు వాళ్ళకు ఈ లైసెన్స్లు ఇప్పించడం అనేది అభినందనీయం. దాంతోపాటు ఇతరులు కూడా ఒక స్ఫూర్తిగా ఉండి ఓహో లైసెన్స్ నాకు ఉండాలనేటువంటి భావన కలగడానికి అవకాశం ఉంది కాబట్టి చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసి ఈరోజు 70 మంది పైచిలుకున్నటువంటి వారికి ఈరోజు డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పివ్వడం అంటే ఇతరులకు స్ఫూర్తిగా ఇతరులు కూడా తీసుకోవడానికి ఉపయోగం ఉంటుంది. భద్రత పరంగా మనం ప్రతి ఒక్కరము రోడ్డు ఎక్కిన తర్వాత యోగ క్షేమాలతో ఇంటికి తిరిగి వెళ్ళాలని భగవంతుని ప్రార్థిస్తాం. కానీ ఏ ఒక్క సంఘటన నెలలో ఒకటి జరిగిందనుకో ఆ ప్రాంతంలో లైసెన్స్ ఉండుంటే వాళ్ళ కుటుంబానికి లేదా కాలు చేతు విరిగిన వారికి రాజీవ్ ఆరోగ్యశ్రీ ప్రభుత్వ పక్షాన్ని ఇచ్చినప్పటికీ ఇంకా అదనంగా ధైర్యం చెప్పడానికి ఉండే విధంగా ఉండేటువంటి కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా లైసెన్స్ పొందాలి. భద్రతకు సంబంధించినటువంటి అంశంలో కట్టుదిట్టమైనటువంటి ఆలోచనతోటి హెల్మెట్ పెట్టుకొని బయటకు వెళ్ళేటువంటి కార్యక్రమం. నేను కారు ఎక్కితేనే బెల్ట్ పెడుతున్నా అంటే భద్రతకు సంబంధించిన అంశం. గతంలో చాలామంది బెల్ట్ పెట్టడానికి కూడా మొహమాట పడేవాళ్ళు. ఈ మధ్యలో చాలామంది కారు ఎక్కగానే బెల్ట్ కూడా పెడుతున్న సందర్భం చూస్తున్నాం. చాలామంది మోటార్ సైకిల్ ఎక్కగానే హెల్మెట్ పెడుతున్నారు. ఇంతకుముందు అమ్మాయిని అడగడం జరిగింది, స్కూటీ నడుపుతున్నామంటే ఈరోజు లైసెన్స్ వచ్చింది, దానితో పాటు వ్యవసాయ పనులకు పోయినప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ పెట్టుకుని పోయినట్టయితే అంటే ఒక ధైర్యం ఉండడానికి అవకాశం ఉంటుందనే మాటతోని అవి ఆ కార్యక్రమాలు. మరి ఎస్పీ గారు ఈరోజు లైసెన్సులు అందరికీ ఇస్తుండ్రు. నాకు కూడా ఈరోజు డ్రైవింగ్ లైసెన్స్ వస్తుంది, రెన్యువల్ మా డిటిఓ గారు ఇస్తున్నారు, అది కూడా చెప్పిండ్రా. నాది కూడా డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ది మొన్ననే వారం రోజుల క్రితం వచ్చి డిటిఓ గారు ఆఫీస్కి వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు మళ్ళీ స్లాట్లో బుక్ చేస్తే ఈరోజు రమ్మన్నారు. మీ దగ్గర నుంచి నేరుగా నేను కూడా వెళ్తున్నా, నాకు కూడా డ్రైవింగ్ లైసెన్స్ ఈరోజే వస్తున్నాయి. మీతో పాటుగా పోలీస్ శాఖ ఇచ్చిన 73 మందితో పాటు అదనంగా ఇక్కడ నాకు కూడా 74ది అంటే ఈరోజు నేను తీసుకుంటా ఉన్నా రెన్యువల్ సంబంధించి. అంటే బాధ్యతగా ఎన్నికలప్పుడు కాస్త ఆలస్యమైంది, మళ్ళీ వారు చెప్పడం దాన్ని ఈరోజు వారం రోజుల క్రితం వచ్చినప్పుడు దరఖాస్తు చేసుకున్నాం. లర్నింగ్ అది ఈరోజు అప్పుడు లర్నింగ్ వారం రోజుల క్రితం ఇచ్చారు. ఈరోజు పర్మనెంట్ లైసెన్స్ కూడా మీతో పాటు నాకు వస్తుంది. మీ డేటు నా డేటు ఒకటి, రెన్యువల్ కలుసుకోవచ్చు మళ్ళీ మనం ఎప్పుడైనా. ఎస్పీ గారు ఇచ్చిన ఈ 73 మంది నేను మళ్ళీ రెన్యువల్ 5 ఏళ్ళకి ఒకసారి అప్పుడు మనం కలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ ఆ డేట్ నా డేట్ ఒకటే కదా.
నాదే అది మేము రెన్యువల్ దొరకం. నా వయసు ఎక్కువ కాబట్టి 5 ఏళ్ళకు ఉందట, మీ వయసు తక్కువ ఉంటే 15 సంవత్సరాలు రెన్యువల్ ఉందట. అంటే మనం రెన్యువల్ కలుసుకో. ఈరోజే ఒకటి రోజు లైసెన్స్ తీసుకున్న దానిలో మీతో పాటు నేనున్నట్టు రెన్యువల్ సంబంధించిన దానిలో మరి అంటే అది గుర్తుగా ఉండటానికి కోసం చెప్పడానికి కోసం నేను ప్రయత్నం చేస్తున్నా. రాబో రోజుల్లో మనం అందరం కూడా సామాజిక స్పృహతో నేను యువతకు పిలుపునిస్తున్నా, ప్రతి ఒక్కరు కూడా క్రమశిక్షణతోటి పోలీస్ శాఖకు సహకరిస్తూ, ప్రభుత్వానికి సహకరిస్తూ, ఇంట్లో తల్లిదండ్రులు చెప్పినటువంటి మాటను జవదాటకుండా ఉంటూ తమ దైనందిన జీవితాల్లో జవాబుదారితనంతో ముందుకు వెళ్ళినట్టయితే మీపై పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని, తల్లిదండ్రులు ఏదైతే పెట్టుకున్నట్టు నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. చెడు స్నేహాలు చేయకండి, చెడు మార్గాలకు వెళ్ళకండి. ప్రధానంగా ఈ మధ్యలో గంజాయికి సంబంధించినటువంటి దానిపైన చాలామంది యువత పెడదారి పడుతూ ఉన్నారు. ఇప్పటికీ పోలీస్ శాఖ ద్వారా కానీ ప్రభుత్వం ద్వారా కానీ ఈ రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా మార్చాలని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కృతనిశ్చయంతో ముందుకు పోతున్నప్పుడు ప్రత్యేకంగా దీనికోసం ఒక శాఖని రాష్ట్ర స్థాయిలో ఏర్పడేసి జిల్లాలో కూడా దానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకుని ఉక్కుపాదం మోపుతున్న సందర్భంలో అలాంటి వారు ఎక్కడైనా కనిపిస్తే వారికి కౌన్సిలింగ్లు ఇచ్చి ఆ దారి నుంచి మంచి దారిలోకి తీసుకురావడం కోసం ప్రయత్నం చేయడంలో మనందరం కూడా సహకారం అందించాలని చెప్పని సందర్భంగా గ్రామాలలో అలజడి తావు లేకుండా శాంతి భద్రతలకు సహకారం ఇస్తూ ముందుకు సాగాలని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరితో పాటు నేను ఈ సందర్భంగా ఈరోజు ప్రజలకు, యువతకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇలాంటి చక్కటి కార్యక్రమంతో మరింత ముందుకు పోయే క్రమంలో పోలీస్ శాఖ ప్రజలలో మంచి పేరు ప్రఖ్యాతి సంపాదించుకొని ప్రభుత్వం ఇచ్చేటువంటి కార్యక్రమాలను ప్రజలకు అందే క్రమంలో ఎక్కడ కూడా ఇబ్బంది తలెత్తకుండా ఈరోజు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయం జరిగినప్పుడు ఒకడున్నా అతనికి న్యాయం చేసే విధంగా తప్పనిసరిగా మీరు మీ యంత్రాంగం పోలీస్ స్టేషన్ల వారిగా బాగా పనిచేయాలని చెప్పిన సందర్భంగా నేను నా ద్వారా సూచన చేస్తూ ఈరోజు ఈ అవకాశం వచ్చినటువంటి మీరు కూడా సద్వినియోగం చేసుకొని ఇతరులు కూడా లైసెన్సులు పొందాలని చెప్పేసే కార్యక్రమంలో మీరు స్ఫూర్తి తీసుకొని ఇతరులను కూడా లైసెన్స్ లేని వారికి లైసెన్సులు ఇప్పించేటువంటి కార్యక్రమం, ఈనాటి మాటలను ఇతరులకు చెప్పేటువంటి కార్యక్రమం తీసుకొని మరి సామాజిక స్పృహతో రాష్ట్ర అభివృద్ధిలో, గ్రామాభివృద్ధిలో మీరు కీలక పాత్ర వహించాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి rajanna sircilla జిల్లా పోలీస్ శాఖ ఎస్పీ గారికి, సంబంధిత అధికారులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
తిరుమల, అజ్మీరా సరిత, తొందర రాశిగుట్ట తండ. తిరుమల రాలే, తిరుమల వాళ్ళ బావ వచ్చింది సార్.
జక్కుల సందీప్ కుమార్, జక్కుల సందీప్, జక్కుల సందీప్, భానోత్ పరశురామ్, పరశురామ్ నీదే, నీదే. నెక్స్ట్ ఎవరు? పోసు రమేష్, పోసు రమేష్, తొందర, పోసు రమేష్. అయిపోయిందా? ఒక్క నిమిషం. అదేవిధంగా పడాల మాధవ్ కుమార్, గుగులోత్ మోహన్, గంగారాజం, గంగారాజం దేవ్ సింగ్, గంగరాజం దేవ్ సింగ్, భానోత్ ఆనంద్, రాజేందర్, ఎవరు? దేవ్ సింగ్. నెక్స్ట్ ఎవరిస్తావు? జక్కుల జజ్జాల రవి,
ఆనంద్.
ఆనంద్, ఆనంద్. నెక్స్ట్ ఇంకా రుద్రంగి. గంగరాజం, గంగరాజం, ఇంకొకరు ఎవరు? మోహన్, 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 పక్క పెట్టు. మోహన్, ఏ కన్ఫ్యూజ్ అవుతుంది? పక్క పెట్టు. చంద్రశేఖర్, లాస్య, రాయమల్లు, రాయమల్లు, నగేష్, సుధాకర్, కవిత, రాజమల్లు, రాజమల్లు, నగేష్, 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 సుధాకర్, కవిత, నాగేష్, నాగేష్, కవిత, కవిత. ఏం నువ్వు ఇస్తలేవు ఎందుకు? సుధాకర్, దేవ్ సింగ్, దేవ్ సింగ్, దేవ్ సింగ్, దేవ్ సింగ్
వీర్నపల్లి కదా.
కరెక్టే సార్.
కవిత తీసుకున్నాం. రమేష్, నరహరి, మీ పేరు? సుధాకర్, గంగాధర్, గుగ్లోత్ గంగాధర్, గుగ్లోత్ గంగాధర్, అరవింద్, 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 రమేష్, రమేష్, నరహరి చేస్తాము సార్. నితిన్, సరిత, సరిత, శ్వేతనా, సరిత, ప్రసాద్, ప్రసాద్, రుద్రప్రసాద్.